హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to Satish Fishy. Kadapa district Masapeta నుండి అయితే షేక్ చంద్ బాసర్ గారు మూడు కేజీలు కోనం, మూడు కేజీలు సొరచేప, రెండు కేజీలు టైగర్ ప్రాన్స్ అడిగారు. బాసా గారి కోసం అయితే మంచి లైవ్ ఫిష్ అయితే తీసుకున్నాను. బాసా గారు అయితే మూడు ఐటమ్స్ ను శుభ్రంగా కట్ చేసి నీట్ గా చేసి పెట్టమన్నారు. చూస్తున్నారు కదా, కట్ చేసిన తర్వాత ఎంత ఫ్రెష్ గా కనపడుతుందో. ఈ కోనం చేప చాలా టేస్ట్ గా ఉంటది. ఒకటే బోను చాలా మెత్తగా ఉంటది. మన దగ్గర క్వాలిటీతో పాటు క్వాంటిటీ కూడా ఎక్కువగానే ఉంటది. ఫిష్ కటింగ్ చేసేవన్న మన దగ్గరికి తీసుకొచ్చి మన దగ్గర క్లీన్ గా నీట్ గా చేయిస్తుంటాము. ఫిష్ ఒకటే ఫ్రెష్ గా ఉంటే సరిపోదు, ఫిష్ కటింగ్ చేసే ప్రదేశం కూడా నీట్ గా ఉండాలి. అందుకనే మనం దగ్గరకు రప్పించుకుంటాం కట్టర్లని. చేప అనేది ఫ్రెష్ దా కాదో తెలియాలంటే కట్ చేస్తుంటే అర్థమైపోతుంటది. ఎందుకంటే కట్ చేసేటప్పుడు మీట్ అనేది లూజ్ అయిపోతుంటది ఫ్రెష్ కాకపోతే. ఈ కోనం చేపను చిన్నపిల్లల నుండి ముసలి వారి వరకు ప్రతి ఒక్కరు తినవచ్చు. షుగర్ పేషెంట్లకి మంచి సీ ఫుడ్ ఇది. మీరు నన్ను నమ్మి చాలా దూరం నుండి ఆర్డర్లు చెప్తున్నారు కనుక నేను కూడా మిమ్మల్ని నమ్మి హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీని అయితే మెయింటెనెన్స్ చేస్తున్నాను. మొక్కలన్నింటినీ ఒకే సైజులో సన్నగా కట్ చేయించాను. నా దగ్గర క్వాలిటీ విషయంలో మాత్రం ఏమాత్రం తేడా ఉండదు. చూస్తున్నారు కదా ఎంత ఫ్రెష్ గా క్వాలిటీగా కనబడుతుంది ఫిష్ అన్నది. ఫిష్ మార్కెట్ లో క్వాలిటీ లేని ఐటమ్స్ వచ్చినప్పుడు కస్టమర్లకు ముందుగానే ఇన్ఫార్మ్ చేస్తాం. కటింగ్ చేసిన మొక్కలన్నింటినీ జిప్ కవర్ తీసుకుని జిప్ కవర్ లో వేసేస్తున్నాను. అలాగే ఫ్రెష్ లైవ్ సొరచేపను కూడా తీసుకున్నాను నేను. చూస్తున్నారు కదా ఫ్రెష్ లైవ్ సొరచేప ఇది. సింగిల్ డేకి వెళ్ళిన బోర్డు దగ్గర అయితే మనం తీసుకున్నాం. నేను సింగిల్ డే వెళ్ళిన బోర్డుల దగ్గర ఐటమ్స్ ఎక్కువగా తీసుకుంటుంటాను. బాసాగారు ఈ మూడు కేజీల సొరచేపను కూడా కట్ చేసేయమన్నారు. ఈ సొరచేపను మీడియం సైజ్ ముక్కల్లో కట్ చేయిస్తున్నాను. ఈ సొరచేప స్కిన్ చాలా హార్డ్ గా ఉంటది. బాయిల్ చేసిన తర్వాత చాలా ఈజీగా వస్తది. బాసాగారు అయితే పర్వాలేదు అన్నారు. బాయిల్ చేసి అయితే మేము ఇక్కడ స్కిన్ తీసుకుంటామన్నారు. మొక్కలన్నింటినీ జిప్ కవర్ వేసేసి క్లోజ్ చేసేస్తున్నాను. అలాగే బాసాగారు రెండు కేజీలు టైగర్ ప్రాన్స్ అయితే తీసుకోమన్నారు. చూస్తున్నారు కదా టైగర్ ప్రాన్స్ ఎంత క్వాలిటీగా ఎంత పెద్ద సైజులో ఉన్నాయో. మీరు నన్ను నమ్మితే చాలు, నాకంటే మిమ్మల్ని ఎక్కువగా నమ్ముతాను. ఈ రెండు కేజీల టైగర్ ప్రాన్స్ కూడా నీట్ గా చేసి ఒక జిప్ కవర్ లో వేసేస్తున్నాము. నా దగ్గర ప్యాకింగ్ కూడా చాలా నీట్ గా క్లీన్ గా ఉంటది. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీకు కూడా సీ ఫుడ్స్ తినాలనిపిస్తే స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్ అయితే కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్ లో హాయ్ అని మెసేజ్ పెట్టండి. Satish fish world fish menu open అవుతుంది. మెనూ చూసి డైరెక్ట్ గా ఆర్డర్ చేసుకోండి. ప్రతి మెసేజ్ కి నేను రిప్లై ఇస్తా. మీరు ఆర్డర్ చేసుకోవడంలో లేట్ ఉండొచ్చేమో కానీ నా సర్వీస్ చాలా ఫాస్ట్ గా ఉంటుంది. ప్రతి ఐటమ్ కూడా ఎన్ని కేజీలు ఉందో వీడియో తీసి పంపిస్తుంటాము. ఎందుకంటే మీకు నా మీద నమ్మకం లేక కాదు, చేపలు అనేవి కటింగ్ చేసేటప్పుడు ఎంతో కొంత వేస్టేజ్ పోతుంటది. అందువలన వీడియో తీస్తుంటాను. ఇలా వీడియో తీయడం వల్ల మీకు బెనిఫిట్ గా ఉంటుంది. ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.